గత 3 రోజుల కురిసినటువంటి భారీ వర్షాలు తగ్గుముఖం పట్టడంతో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు సిరికొండ మండలం కొండాపూర్ గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. ముందుగా వాగులు, వంకలు ప్రవహించిన చుట్టుపక్కలటువంటి నష్టపోయిన పంటలను పరిశీలించినటువంటి కాంగ్రెస్ నాయకులు తర్వాత కొండాపూర్ కామారెడ్డి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి రహదారిని పరిశీలించడం జరిగింది. అయితే పలు చోట్ల కల్వర్టులు పూర్తిగా దెబ్బతినడంతో మరికొద్ది చోట్ల కల్వర్ట్లకు టన్నెల్గా ఏర్పడడం జరిగింది. అయితే ఈ దారి గుండా ద్విచక్ర వాహనాలు మాత్రమే ప్రయాణం చేయవలసిందిగా ప్రయాణికులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా భారీ వాహనాలు రావద్దని కూడా వారు హెచ్చరించడం జరిగింది. అయితే ఆ టన్నెల్ ఏర్పడినటువంటి కల్వర్టులు ఎప్పుడు కుంగిపోతాయో తెలియడం లేదని పరిశీలించినటువంటి నాయకులు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పూర్తిగా నష్టపోయినటువంటి పంట పొలాలను కానీ రోడ్లను కానీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి త్వరగా సమస్యలు పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని నాయకులు తెలియజేయడం జరిగింది. అయితే ఈ దెబ్బతిన్న పంట పొలాలను మరియు రోడ్లను పరిశీలించిన వారిలో గ్రామశాఖ అధ్యక్షులు నల్ల బుచ్చన్న, ఆకుల జగన్, నీరటి శ్రీధర్, రవి మరికొంతమంది నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని పలు చోట్ల హెచ్చరిక బోర్డులు కూడా పెట్టడం జరిగింది.
ఇది ఇంకొక అలవాటు రెడ్డిపేట చంద్రదేవి దగ్గరలో. ఇక్కడ కూడా భారీ వాహనాలు పోరాదు, కార్లు వెళ్తాయి, బైకులు వెళ్తాయి, అంతే. భారీ వాహనాలు వెళ్ళాయి.